没得。 మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్లు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పేమో లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పండి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం చేయాలో చూద్దాం మీరు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గెలిచిపోతే నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూర్చొని కానీ అది ఏం చేయాలో చూద్దాం మీరా కొంచెం ఏమైంది చేస్తాను ఎంత బలవంతం చేసినా మీ వరకు మీ చేస్తారు మీరు మిగిలిన నంబర్ ఎందుకు చేయలేదు మీరు ఏది ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసిందే ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలిన చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం చె చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అద్గురి మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని కొంచెం ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు ఇప్పుడు మీకు లాగా స్టేట్ లో చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిస్తారు